అంటే అలాగా క్రీస్తునందు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే నూతన సృష్టి అని చెప్తున్నాడండి ఆయన. పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను. పాతవి గతించెను అంటే ఏంటి? ఆయన, నేను మొదట చెప్పాను కదా ఆదికాండంలో, తన స్వరూపమందు వారిని ఏం చేశాడు ఆయన? సృష్టించాడు. స్త్రీని గాను పురుషుని గాను సృష్టించాడు. సృష్టిస్తే మనుషుల్ని యథార్థవంతులుగా ఆయన పుట్టించాడట. కానీ వాళ్ళు ఏం చేశారని చెప్తున్నాడు ప్రసంగిలోని? వివిధ తంత్రాలు కల్పించుకున్నారు వాళ్ళు అంటాడు. కొంతమంది పిల్లల్ని, ఇది వరకు నువ్వు చాలా బాగుండేవాడు కానీ రా, ఏట్రా ఇలా తయారయ్యావు ఇప్పుడు, ఇది వరకు చాలా బాగా ఉండేవాడు కదా, చెప్పిన మాట బాగా వినేవాడు కదా, ఇప్పుడేంటి ఇలాగైపోయాడేంటి? ఒక అమ్మమ్మ ఒక మనవరాలను ఎత్తుకుని, చిన్నిదండి ఆ పాప, ఒక సంవత్సరం ఉంటుందో ఉండదో మరి, ఏదో చెప్తుంది, చెప్తుంటే ఆ పిల్ల వింటలేదండి. అబ్బబ్బే, ఈ పిల్ల బుద్ధి అసలు సరిగ్గా లేదమ్మా, ఈ పిల్ల స్వభావం ఏమాత్రం బాగోలేదు, మాట వింటలేదు ఈ అమ్మాయి, అసలు మాట వినే స్వభావం కాదు ఈ అమ్మాయిది. ఎప్పుడు అంటుందా ఈ అమ్మాయిని? ఎప్పుడు తెలిసిపోయింది మాట వినని స్వభావం? పువ్వు పుట్టగానే పరిమళిస్తుందటండి అది. ఆ వినే రకమో వినని రకమో అప్పుడే తెలిసిపోద్దటండి. యథార్థవంతులుగా మనల్ని పుట్టితేనంట ఏం చేశారంటండి వాళ్ళు?
వివిధమైన తంత్రములు కల్పించు.
ఈ తంత్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? తంత్రాలు మంత్రాలు గాడు ఉన్నాడు కదండి మరి లోకంలోని. ఆడేం నేర్పించాడంటే తంత్రాలు మంత్రాలు నేర్పించాడు అనమాట. ఈ తంత్రాలు మంత్రాలు నేర్పిస్తాడని దేవుడు తెలుసు. అందుకని ఆయన ఏం చేశాడంటే తన ప్రియ కుమారుని పంపించాడండి. నువ్వు వెళ్ళి రక్తం చిందిస్తేనే తప్ప ఈ తంత్రాలు మంత్రాలు పోవయ్యా, నీ రక్తము ద్వారా అవి కడగబడాలి తప్ప ఇంక వేటి ద్వారా వాటికి విరుగుడు లేదు, పవిత్రత లేదు, అందుకని నువ్వు వెళ్ళయ్యా అని పంపించాడండి.
పంపిస్తే ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత చెప్తున్నాడు, ఆయన యందు మనము ఉన్నప్పుడంట మనం ఏమైపోతున్నామంటండి? నూతన సృష్టి అయిపోతున్నామంటండి. ఆయన యందు మనం ఎలా ఉండాలండి? ఏమీ లేదండి ఇందులోని. దేవుణ్ణి మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అంగీకరించిన మనము ఆయన ఏం చెప్తే అది చెయ్యాలండి. అది చెయ్యాలి అనే మనసు మనకుంటే అది సులువుగా ఉంటుంది. ఆ మనసు లేకపోతే కష్టంగా ఉంటుంది. చెయ్యాలనే మనసు ఉంటే ఎందుకు సులువు ఉంటుంది, మనసు లేకపోతే ఎందుకు కష్టం ఉంటుంది అంటే, లోకంలో ఈ తంత్రాలు మంత్రాలు గాడు ఉన్నాడు కదా, వీడేం చేస్తాడంటే కొంతమందిని ఆడి మంత్రాలతో పడగొట్టేస్తాడండి. పడగొట్టేసినప్పుడు కొన్ని ఆచారాలు వచ్చేసి ఈ లోకంలో కొన్ని ఆచారాలు పెట్టేశాడు, కొన్ని కొన్ని పెట్టేశాడండి. ఎంతో ఎవరో ఎందుకండి, మన క్రైస్తవులని పేరు చెప్పుకున్న వాళ్ళు కూడా పిల్లి ఎదురొస్తే ఎవరండి? అది జంతువా కాదది? మనము మనిషి ఎలాగో పిల్లి కూడా అది ఒక జంతువు. అది కుక్క ఎదురొస్తే ఎలరండి, బొగ్గులోడు ఎదురొస్తే ఎలరండి, పుల్లలోడు ఎదురొస్తే ఎలరండి. నీ సృష్టికర్తను నువ్వు కలిగి ఉన్నటప్పుడు బొగ్గులు అమ్ముకుంటాడు, పుల్లలు అమ్ముకుంటాడు, పిల్లిని దాని దారిన అది వెళ్ళిపోద్ది, కుక్క దారిని కుక్క వెళ్ళిపోద్ది, మన దారిని మనం వెళ్ళిపోవాలి అంతే తప్ప ఆ పిల్లి గొడవ ఆ కుక్క గొడవ మనకేటండి? అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? క్రీస్తు యందు లేరు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ.
స్తోత్రం తండ్రి.
క్రీస్తు యందు మనం ఉంటే ఏది పట్టించుకోము. అర్థమైందా? శుక్రవారం అని, మంగళవారం అని, ఆ వారం అని, ఈ వారం అని, అమావాస్య అని ఎంతమంది క్రైస్తవులు పాటించట్లేదు అనుకుంటున్నారో. మళ్ళీ ఆ బల్లలో ఎలా పాలు పంపులు పొందుతారో అర్థం అవ్వదు. మళ్ళీ ఇచ్చిన వాళ్ళ మీదకి వస్తాయంటండి అయ్యి. నువ్వు జాగ్రత్తగా ఇయ్యి, మరి ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకో, అవన్నీ నీ మీదకి వస్తాయని ఉన్నదండి బైబిల్లోని. మరి మీలో ఎవరన్నా ఇలాంటి పనులు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ చెయ్యట్లేదేమో అనుకుంటున్నాను. చేస్తున్నారా?
ఇవన్నీ కూడా వాడు ఏర్పాటు చేసిన తంత్రాలు మంత్రాలండి. ఈ తంత్రాలు మంత్రాలు ఏర్పాటు చేసేటప్పటికి మనం ఎక్కడున్నాము? సంఘములో, సమాజంలో ఉన్నాం. మనం ఒంటరిగా లేమండి. మనకు ఒక కుటుంబం ఉంటుంది, మనకు రక్త సంబంధులు ఉంటారు, బంధువులు ఉంటారు, ఊళ్ళో వాళ్ళు ఉంటారు, వీధిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ చుట్టాలు ఉంటారు. మొత్తం ఇవన్నిటితో మనకి కనెక్షన్ ఉంటుందండి. ఉంటుందా ఉండదా? నేను ఇలా చెయ్యను అంటే అయ్యో చెయ్యకపోతే ఎలాగ చెయ్యాలి మరి, వాళ్ళు పాస్టర్ గారే మరి, అయినా వాళ్ళు చేస్తారు. ఇవి ఎంతోమంది చెప్తారు నాకు అలాగా. వాళ్ళు చేస్తే చేస్తారేమో నాకు తెలియదు, వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేను చేయను అని చెప్తాను అనమాట. వాళ్ళ పాస్టర్ గారేనంట. అయితే మరి సైతానికి యాజకుడు కావాలి మరి ఆయన అనుకుంటాను, నేను అనుకుంటాను వాళ్ళ దగ్గర అంటే బాగోదు కదా మరి. సైతానికి యాజకులు లేరా? యెజెబెలుకి యాజకులు లేరా? వాళ్ళ సంగతి నాకు తెలియదమ్మా, నేను చేయను అలాంటి పనులు అంటే మరి ఇప్పుడు వాళ్ళతో మనకు గొడవ వస్తుందా రాదా? చెప్పిన మాట వినరు వీళ్ళు. ఏ మనం అందరం వెళ్ళట్లేదా చర్చికి? మనందరం తీసుకోవట్లేదా? అది ఏంటది? రొట్టె ద్రాక్ష రసం. అది ప్రభు రాశారు ఇందులో. మా వీధుల్లోనే తిరిగాడు, మేము తిన్నాం కదా తాగాం కదా అని అడుగుతారు ఆ రోజుని. మీరెవరో నాకు తెలియదు కొండ అంటాను నేనని ఆయన ముందే చెప్పాడు. అక్కడ ఏం తిన్నానో ఏం తాగానో చెప్తారట. మరి కొంతమంది అదే బోధిస్తున్నారు, నీ జీవితాన్ని మార్చుకో, నువ్వు మారు మనసు పొందని చెప్పట్లేదండి. నువ్వు బాప్తీసం తీసుకో, రొట్టె ద్రాక్షారసం తీసుకో, నీకు పరలోకానికి టిక్కెట్ ఉంది, నువ్వు ఇంకెక్కడ కనుమూత అక్కడ లెగుతావు అని చెప్తున్నారట. అలాగే ఏమన్నా చెప్పాడా దేవుడు? అయితే ఆయన యందు మనం ఉండాలండి. ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన ఉంటాడు. అంటే ఒకళ్ళలో ఒకళ్ళం ఏమవుతాం ఇప్పుడు? మిళితం అవుతామండి. ఏమవుతాం? మిళితం అవుతామండి.
అప్పుడు ఏమంటున్నాడు మనల్ని? నూతన సృష్టి అంటే మొదట మిమ్మల్ని ఎలాగైతే నేను సృష్టించానో అలాగయ్యారు ఇప్పుడు మీరు. ఏమంటున్నాడు? మొదట మిమ్మల్ని ఎలాగైతే సృష్టించానో ఇప్పుడు నూతన సృష్టిగా మీరు అయ్యారు. పాతవి గతించెను, క్రొత్తవాయెను. అంటే మనిషి ఏమీ అయిపోలేదు, అతని యొక్క స్వభావం మారింది, అతని యొక్క బుద్ధి మారింది, అతని యొక్క ఆలోచనలు మారినాయి, అతని యొక్క హృదయం మారింది, తన ప్రవర్తన మారింది, తన నడవడిక మారింది. ఇవన్నీ మారినాయండి. మనిషి మనిషిలాగే ఉంటాము. మన ఆలోచనలు మారాలి, మన తలంపులు మారాలి, మన క్రియలు మారాలి, మన ప్రవర్తన మారాలి, మన గుణం మారాలి. ఇవే ముఖ్యం దేవుడికి. ఒక నూతనమైన సృష్టిలాగా మనం అవ్వాలటండి. పాతవి గతించిపోయినాయి ఇక, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకళ్ళు ఒకళ్ళు మిళితమైపోయారు. ఆయన యందు మనమున్నాం, మన యందు ఆయన ఉన్నాడు. ఇప్పుడు మనం ఏమైపోయాం? క్రొత్తగా నూతనమైన సృష్టిలాగా అయిపోయామండి. ఇక పాతవన్నీ ఏమైపోయినాయి అంటున్నాడు? గతించిపోయినాయి. ఇంకా గతించిపోయినాయి. కొంతమంది త్రాగుబోతులు సాక్ష్యాలు ఇస్తారండి. అసలు భయంకరమైన త్రాగుబోతునండి నేను, కానీ ప్రభు నమ్ముకున్న తర్వాత అసలు వాసన కూడా కిట్టదండి నాకు. ఇక్కడికి వచ్చిన టైంలోనండి బస్సు ఎక్కితే ఎంత వాసన అంటే అంత వాసన ఉండేదండి. ప్రభువా, ఎలా తండ్రి, ఎలా తండ్రి, ఇంత దూరం ఎలా ప్రయాణం చేయాలంటే ఈ స్మెల్ ఎక్కడి వరకు ఉంటుంది? గోకవరం వరకు ఉంటుందండి. అది భరించాలి. ఆ తర్వాత ఈ మందిరం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి రంపచోడవరం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి అందులో వాసన, అది బస్సు అయినా ఆటో అయినా అందులో వాసన. తండ్రి ఎన్నాళ్ళయ్యా ఎన్నాళ్ళయ్యా అనుకునేదాని మనసు. తప్పదు మరి, కొన్ని తప్పవు. ఆ వాసన కూడా నాకు పడట్లేదండి, అసలు ఇష్టం ఉండట్లేదండి అంటారు. ఏమైంది ఇప్పుడు వాళ్ళకి? నూతనపరచబడ్డారు. ఏమయ్యారు? నూతనపరచబడ్డారు. దేవుడు దాన్ని వాళ్ళకి జ్ఞాపకం లేకుండా చేస్తాడండి.
మనమైనా కొన్ని విషయాల్లో ఏ అయినా దేవునికి విరోధమైన మనలో ఉంటే అండి, ప్రభు ఇది నేను విడిచిపెట్టలేకపోతున్నాను తండ్రి, దీన్ని విడిచిపెట్టేలాగా నాకు సహాయం చేయి తండ్రి అని దేవుడి దగ్గర ఏడిస్తే అండి, అది నువ్వు మర్చిపోయేటట్టు చేసేస్తాడు దేవుడు. నువ్వు విడిచిపెట్టలేవు దాన్ని.
స్తోత్రం.
నువ్వు ప్రయత్నం చేస్తా విడిచిపెట్టాలని నీకు ఆశ ఉంటుంది, కానీ నువ్వు విడిచిపెట్టలేవు దాన్ని, నీ వల్ల అవ్వదు. అప్పుడు ఏం చెయ్యాలి? నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావని దేవుడు గమనిస్తున్నాడు, ఆయన చూస్తాడండి. మనం అలాగ అందులో కొనసాగుతున్నామా, దాన్ని విడిచిపెట్టడానికి మనం పోరాడుతున్నామా, ఏం చేస్తున్నామని గమనిస్తాడండి ఆయన. ఎప్పుడైతే పోరాడుతున్నామని చూశాడో ఆయన, తండ్రి నా వల్ల అవ్వట్లేదయ్యా, ఇది నేను విడిచిపెట్టాలనుకుంటున్నాను తండ్రి, నీకు విరోధమైంది ఇది నాలో ఉండిపోయిందయ్యా, నాకు సహాయం చేయి తండ్రి అని దేవుని దగ్గర మనం కన్నీరు పెట్టినప్పుడు అండి, వెంటనే దాన్ని మనలో నుంచి ఏం చేస్తాడో తెలుసా? అలా తుడిచేస్తాడండి ఆయన.
స్తోత్రం తండ్రి. హల్లెలూయా.
అలా తుడిచేస్తాడు ఆయన. తుడిచేస్తే ఇంకా అది మనకి కనీసం జ్ఞాపకం కూడా ఉండదండి.
స్తోత్రం తండ్రి.
ఎలాగో తెలుసా? నిన్నటి వరకు కూడా నువ్వు అందులో కొనసాగావు అన్న విషయం కూడా నీకు జ్ఞాపకం ఉండదు, నీకు అసలు గుర్తే రాదు అది. ఎందుకంటే దేవుడు తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తానంటున్నాడు తెలుసా?
సముద్రపు అగాధాలు.
సముద్రపు అగాధంలో పడేస్తే అది ఏమైనా పైకి వస్తుంది? అది ఇంక పైకి వచ్చే ఛాన్స్ ఉందా దానికి? లేదు. అలాగా క్రీస్తునందు మనం ఉన్నప్పుడు మరలా నూతన సృష్టిగా మనము మారిపోతున్నాం. మీకు ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. యెషయా రాసిన గ్రంథము 54వ అధ్యాయం 5వ వచనం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకములకు దేవుడని ఆయనకు పేరు.
చాలండి, చాలు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయన పేరు అంటున్నాడు.
భర్త ఆయన పేరు.
మనల్ని సృష్టించిన ఆయన మనకేమవుతున్నాడంట? ఒక్కరికే కాదండి, ఆయన అందరికీ భర్తే. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాము? వరుడైన యేసయ్య వస్తున్నాడో వధువైన పెండ్లి కుమార్తె సిద్ధపడాలి అని చెప్తున్నాం, అవునా కాదా?
అంటే ఇప్పుడు పెండ్లి కుమార్తెగా సిద్ధపడిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఆయనకి ఏమవుతారు?
భార్య.
సిద్ధపడిన ప్రతి ఒక్కరూ కాదు, ఎత్తబడిన వారు అవుతారండి. మరి బుద్ధి కలిగిన వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు సిద్ధపడ్డారా లేదా? మరి బుద్ధి లేని వాళ్ళు ఎత్తబడ్డారా? మరి బుద్ధి కలిగిన వాళ్ళు ఎత్తబడ్డారు కదా, అవునా కదా? అంటే పెండ్లి కుమార్తెగా సిద్ధపడి ఎత్తబడిన వారు మాత్రమే అవుతారన్నమాట.
ఆయన భార్య.
పెండ్లి యొక్క వివాహ మహోత్సవం వచ్చింది, ఆయన యొక్క కుమారుడి యొక్క వివాహ మహోత్సవం వచ్చింది అంటాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన? నిన్ను సృష్టించిన ఆయన నీకు భర్త అయి ఉన్నాడు.
భర్త
భర్త అనగా భరించేవాడండి. భర్త అంటే ఏంటి? భరించేవాడు. అంటే ఎక్కువగా ఈ మాట ఎవరికి వాడతారంటే భర్త చనిపోయిన వాళ్ళకి ఎక్కువ వాడతారండి. అయితే ఈ రోజు నాకు వస్తున్న వివరణ ఏంటంటే చనిపోయిన ఆమెకు మాత్రమే కాదు, ఈయనందరికీ భర్తే. అంటే
సిద్ధపడిన
బాధ్యత తీసుకుంటాడండి ఆయన. ఎవరి బాధ్యత?
తన భార్యకు
నూతనమైన సృష్టిగా మారిపోయి పెండ్లి కుమార్తెలాగా సిద్ధపడి బుద్ధి కలిగిన కన్యకలాగా సిద్ధపడిన ఆ వ్యక్తి యొక్క బాధ్యత ఆయన తీసుకుంటాడండి.
ఆయన.
ఆయన బిడ్డలుగా జీవించిన వారి యొక్క బాధ్యత ఆయన తీసుకుంటాడండి. అలాగే ఆయన పిలిచిన సేవకులు ఉంటారు కదా, ఆ సేవకుల బాధ్యత తీసుకుంటాడండి. ఏర్పాటు చేసుకుంటాడండి కొంతమందిని అమ్మ కడుపులో. ఆ ఏర్పాటు చేసుకున్న వాళ్ళ బాధ్యత కూడా తీసుకుంటాడండి ఆయన. ఆయన పిలవకుండా వచ్చిన సేవకులు ఎవరున్నా కూడా వాళ్ళంతటా వాళ్ళే నేను ఆయన సేవ చేస్తాను ఎలాగా అలాగా అని వస్తే వాళ్ళ బాధ్యత తీసుకోడండి ఆయన. ఎందుకంటే ఆయన పిలవలేదు వాళ్ళని. ఇది నేను చెప్పిన మాట కాదు, దేవుడు దినకరంకులు గారితో చెప్పారటండి. ఆయన రాసిన బుక్లో నేను చదివాను ఆ మాటని. ఎందుకు కొంతమంది సేవకులు ఎలా ఉంటున్నారు ప్రభువా, కొంతమంది సేవకులు ఇల్లు వాకలని అన్నీ బాగానే ఉంటున్నాయి, కొంతమందికి ఏమీ లేక వస్త్రాలు లేవు, తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేకుండా ఎందుకు ఇలా ఉంటున్నారు ప్రభువా అంటే, అప్పుడు దేవుడు ఆయనకి ఇచ్చిన వివరణ ఏంటంటేనంట, నేను పిలిచిన వాళ్ళ బాధ్యత నేను తీసుకుంటాను.
ఏర్పాటు చేసిన వాళ్ళ బాధ్యత నేను తీసుకుంటాను. నేను పిలవకుండా వాళ్ళంతట వాళ్ళే ఎమోషనల్గా వచ్చేస్తారు కొంతమంది. వాళ్ళకేదో జరుగుతుంది, ఆ జరిగిన దాన్ని బట్టి నేను సేవ చేస్తాను సేవ చేస్తానని వాళ్ళు ఏదో చేసుకుంటారు, ఏదో ఒక పనో వృత్తో ఏదో చేసుకుంటారు వాళ్ళు. దాన్ని వదిలేసి నా సేవకు వస్తారు. సేవకు వచ్చి కొంతకాలం చేసేసరికి శ్రమలు వచ్చేటప్పటికి మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు. వాళ్ళ బాధ్యత అయితే నేను తీసుకోను, ఎందుకంటే వాళ్ళని నేను పిలవలేదు, ఏర్పాటు చేసుకోలేదు అని నిక్కచ్చిగా చెప్పేశాడటండి దేవుడు. ఎందుకంటే అలాంటి దైవజనులు రాసినవి మనకి చాలా కొన్ని ఉపయోగపడతా ఉంటాయండి. ఉపయోగపడటం అంటే విషయం నాకు తెలిసింది అంతే, అంతకంటే ఏం లేదు. విషయం నాకు తెలిసింది. మొదటి నుంచి నేను దేవుడి మీద ఆధారపడడం నాకు అలవాటు. మా తల్లిదండ్రులు ఎంత గారాబంగా పెంచినా, ఎంతగా నన్ను ఏ విషయంలో లోటు లేకుండా చేసినా కూడా నేను ఆధారపడింది మాత్రం నా పరలోకపు తండ్రితో, ఆయనే. నాకేది అవసరమైనా మొదటి ఇంట్లోకి వెళ్ళి చిన్న ప్రార్థన అన్నమాట అండి. ప్రభువా ఇది అవసరం నాకు ఇప్పుడు, ప్రభువా ఇలా కావాలి, ప్రభువా ఇది ఇచ్చినందుకు స్తోత్రం, ఇది చేసినందుకు స్తోత్రం. వెంట వెంటనే వెంట వెంటనే అలా చెప్పేయడం అనేటువంటిది అది నాకు ఏమంటారో ఉగ్గి పాలతో పెట్టిన విద్య అంటారు చూసారా, అలాగా అలా చెయ్యాలని నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడే ఇవన్నీ నాకు నేర్పించాడని నేను అంటాను.
హల్లెలూయా.
ఎందుకంటే సేవకులు కూడా ఇలాంటివన్నీ చెప్పరండి, నేర్పించరు ఎవరన్నా. నేను మీకు నేర్పించిన విషయాలు ఎవరన్నా నేర్పించారా చెప్పండి?
లేదు.
చెప్పరు, ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే కదా, మనకు తెలిస్తేనే కదండి అవతలోళ్ళకి చెప్తాము. మనకు అనుభవం ఉంటేనే కదండి అవతలోళ్ళకి చెప్తాము. ఆ రెండు లేనప్పుడు ఎలా చెప్తారు? ఇంకా ఏదైనప్పటికైనా నాకు తెలిసిన ప్రతీది, నేను చేసిన ప్రతీది అన్నీ మీకు చెప్తాను, ఏది నేను దాచుకోనండి. ఎందుకంటే అందరూ తెలుసుకోవాలి, అందరూ తెలుసుకోవాలి.
తెలుసు.
అంటే ఇప్పుడు ఈయన అందరికీ కూడా భర్త అయి ఉన్నాడండి, అందరికీ కూడా భర్త అయి ఉన్నాడు. ఆయనకి బిడ్డలుగా జీవిస్తే బాధ్యత తీసుకుంటాడు. తర్వాత ఆయనకి భార్యలాగా భూమి మీద ఉన్న వాళ్ళు కూడా కొంతమంది భార్యలుగా జీవిస్తారటండి. అందరూ కాదు, కొంతమంది.
ఆ తర్వాత బుద్ధి కలిగిన కన్యకలు, పిలవబడిన సేవకులు, ఏర్పాటు చేసుకున్న సేవకులు, ఇలాంటి వారందరి బాధ్యత ఆయన తీసుకుంటాడండి. తీసుకుంటాడు. బాధ్యత తీసుకున్నారు అంటే మనకి ఎప్పుడు ఏది అవసరమైతే అది మనకు ఆయన తీరుస్తాడండి. ఆయన మహిమైశ్వర్యం చెప్పున మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానన్నాడు ఆయన. మీ ప్రతి అవసరాన్ని తీరుస్తానన్నాడు ఆయన. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, దుర్దినములు రాకముందే మన సృష్టికర్తను మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలండి. నూతన సృష్టిగా మారిపోవాలండి. పాతవి గతించిపోవాలండి. సమస్తము క్రొత్తవైపోవాలి. ఒక పరిశుద్ధమైన కన్యకలాగా ఎత్తబడే పరిశుద్ధమైన వధువ సంఘములో ఉండే ఒక కన్యకలాగా మనము సిద్ధపడాలండి. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. మీలో ప్రేరేపించబడిన వారు ప్రార్థన చేయండి.
స్తోత్రం. హల్లెలూయా.